జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన సనాతన ధర్మం యొక్క విలువలు, సంస్కృతి, సంప్రదాయాలు మన పిల్లలకు ఎప్పుడైతే నేర్పిస్తామో అప్పుడు మన ధర్మం కాపాడబడుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా సంస్కృతి సంప్రదాయాలు మన పిల్లలకు నేర్పిద్దాం. జై శ్రీరామ్.
పర్వదినం హలాలేశ్వర స్వామి సన్నిధిలో మరి స్వామివారి యొక్క శేషవస్త్రాన్ని బహుకరించి మరి అబ్బాయిని మేమందరం కూడా ప్రశంసిస్తున్నాం. మరి ఇంకా ఇంకా ఎన్నో కళల్లో ప్రావీణ్యం సంపాదించి ఆ స్వామివారికి మరో రెండో అన్నమయ్యలా తయారవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా అబ్బాయిని ఆశీర్వదిస్తున్నాం. ఈ అబ్బాయికి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించి మరి శక్తిని, యుక్తిని, భుక్తిని అలాగే అంతా కూడా భగవంతుడి సేవలో తరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో దూకలపాడు గ్రామం నుండి మరి కె వినయ్ కుమార్ ఈ ఇంత చక్కనైన మృదంగం ఆలపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ.